మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మా భర్త గారు చనిపోయి ఇప్పటికి రేపు నెల అయింది సార్. ఫస్ట్ జ్వరం వచ్చింది, మోకాలు నొప్పి వచ్చింది, బ్లడ్ ఇన్ఫెక్షన్ అని చెప్పారు హాస్పిటల్ వెళ్తే. ఆయన ఉంటేనే మాకు పోషణ, లేదంటే.
అమ్మ, మీ ఇంట్లో ఎవరు చనిపోయారమ్మా?
మా భర్త గారు చనిపోయారు సార్.
ఎంత ఉంటుంది ఆయన వయసు?
43 సంవత్సరాలు.
కారణం ఏం చెప్పారు డాక్టర్లు?
జ్వరం, బ్లడ్ ఇన్ఫెక్షన్ అని చెప్పారు సార్. అంతే.
అంటే అంతకు ముందే ఏమన్నా ఉందా? దీర్ఘకాలికంగా ఏమైనా బాధపడుతున్నారా?
అలాంటివి ఏం లేవు సార్. ఫస్ట్ జ్వరం వచ్చింది, మోకాలు నొప్పి వచ్చింది, బ్లడ్ ఇన్ఫెక్షన్ అని చెప్పారు హాస్పిటల్ వెళ్తే. అంతే.
మీ ఇంట్లో ఇంకెవరికైనా సమస్యలు ఉన్నాయా?
మా ఇంట్లో ఇంకెవరికేం సమస్యలు లేవు, బాగానే.
హాస్పిటల్లో ఎన్ని రోజులు ఉన్నారమ్మా?
హాస్పిటల్లో వారం రోజులు ఉన్నాం. 4వ తారీఖున వెళ్తే 11వ తారీఖున చనిపోయాడు.
ఎంత ఖర్చు అయింది మీకు ఇప్పటి వరకు?
మాకు ఎంఎస్ హాస్పిటల్లో 4 లక్షల వరకు ఖర్చు అయింది.
4 లక్షలు ఖర్చు అయిందా?
ఆరోగ్యశ్రీ మీద చూస్తారు.
అంటే దానికి సంబంధించి ప్రభుత్వం వాళ్ళు ఏమైనా రెస్పాండ్ అయ్యారమ్మా?
మాకు వస్తున్నారు కానీ ఇంతవరకు ఏం రెస్పాండ్ ఏం అవ్వలేదు సార్.
అంటే ఏం చెప్పారు మీకు?
వేసిస్తాము. మాకేం చెప్పారంటే హాస్పిటల్లో అయిన ఖర్చు అమౌంట్ ఇస్తామని చెప్పారు.
దానికి సంబంధించిన బిల్స్ అన్ని మీ దగ్గర ఉన్నాయా?
బిల్స్ అంటే ఆరోగ్యశ్రీ అంటే బిల్స్ మాకు ఇవ్వరు కదా సార్, వాళ్ళ దగ్గరే ఉంచుకుంటారు.
అంటే దానికి సంబంధించిన డేటా అయితే ఉంటుంది కదా, అది విఆర్ఓ గారు ఏమన్నా వచ్చి కలెక్ట్ చేసుకున్నారా?
చేసుకున్నారు సార్, చేసుకున్నారు.
చేసుకున్నారా?
ఆఫీస్లో డెత్ సర్టిఫికేట్ అను ఆధారు తీసుకున్నారు, మా అకౌంట్ నెంబర్ తీసుకున్నారు.
అంటే మీ కుటుంబం అంతా మీ భర్త గారి మీద ఆధారపడి ఉంటుందా?
అవును సార్, మాకు ఇల్లు కూడా లేదు సార్, అమ్మగారు తెచ్చుకున్నారు.
ఏంటమ్మా మీ ఆర్థిక పరిస్థితి ఏంటి? మీ భర్త గారు ఏం చేసేవాళ్ళు?
పొలం పని చేస్తారు సార్, పొలంలో చేసుకుంటేనే మాకు, లేదంటే లేదు.
కౌలు పొలమా?
కూలి కిరాయికి వెళ్తాం సార్ మేము, కౌలుకి కూడా చేసుకోం, కిరాయికి వెళ్తాం.
కిరాయికి వెళ్తారు.
ఆయన ఉంటేనే మాకు పోషణ, లేదంటే.
ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుందమ్మా మీ భర్త గారు చనిపోయి?
మా భర్త గారు చనిపోయి ఇప్పటికి రేపు నెల అయింది సార్.
నెల అవుతుంది.
11వ తారీఖు నెల అవుతుంది.
ఇంకా మీకు జీవనాధారం మరి ఎలా?
మా అమ్మ రేషన్ బియ్యం ఇస్తున్నారు కదా సార్, వండుకొని తింటున్నాం. అలాగే
సో మీ ఇల్లంతా మీ ఆయన గారి మీద ఆధారపడి ఉంది. ఎంతమంది ఉంటారమ్మా ఇంట్లో?
మేము ముగ్గురే సార్.
ముగ్గురు ఉంటారు.
మా అమ్మ ఒక్కతే, మేము ఆడపిల్లలు అందరూ పెళ్లి చేశారు, మా నాన్న లేరు, మాకు అన్నదమ్ములు ఎవరు లేరు.
ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వాన్ని మరి మీరు?
మేము ఒక ఇల్లు కట్టిస్తే మా బాబుకు ఒక జాబు, నాకు పెన్షన్ కోరుకుంటున్నాం సార్.